నమస్తే, RK news కు స్వాగతం. గత నెల ఫిబ్రవరి 2024 మొదటి వారంలో పోర్నకల్ గ్రామంలో గల వీధి కుక్కలు మంద నరసింహారెడ్డి అత్తవారింట్లో ఉన్న పెంపుడు కుక్కను కరిచి చంపాయని, మరో పెంపుడు కుక్కకు గాయాలు చేశాయని వీధి కుక్కల మీద కోపం పెంచుకుని వీధి కుక్కలను చంపాలనే ఉద్దేశంతో ఫిబ్రవరి 15న రాత్రి 9:30 నరసింహారెడ్డి మరియు మిత్రులకు తారిక్ అహ్మద్ మరియు మహమ్మద్ తాహిర్ తన బెంచ్ కారులో hyderabad నుండి పొన్నకల్ గ్రామంలో తన అత్తవారింటికి వచ్చి రాత్రి భోజనం ముగించుకుని అందరూ పడుకున్న తర్వాత మధ్యరాత్రి సుమారు 1:30 గంటల తర్వాత నరసింహారెడ్డి తన కారులో తన మిత్రుడైన తారికా లైసెన్స్ వెపన్ రైఫిల్స్ తీసుకుని పొన్నకల్ గ్రామంలో రోడ్డు వెంబడి కనిపించిన దాదాపు 20 వీధి కుక్కలను కాల్చి చంపాడు. అయితే ఈ రోజు మధ్యాహ్నం సుమారు 2 గంటలకు ముగ్గురు కలిసి అదే బెంచ్ కారులో పోర్నకల్ గ్రామంలో దావత్ చేసుకోవడానికి hyderabad నుండి రాగా Bhoothpur CI S Ramakrishna, Addakul SI M Srinivas తదితర పోలీస్ బృందంతో విశ్వసనీయ సమాచారం మేరకు పొన్నకల్ గ్రామంలో గల ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు.
Okay. Photo తీసుకోండి.
Sir sir sir.
Two rifle, a Benz car, 6 mobile phone, and we'll be remanding them today. Thank you. 16th February 2024 మనకి ఇన్సిడెంట్ జరిగింది పొన్నాకల్ విలేజ్, అడ్డాకల్ మండల్లో, wherein some unknown people shot around 25 street dogs. So నైట్లో వాళ్ళు వచ్చి దాదాపు 25 స్ట్రీట్ డాగ్స్ని చంపేసి పారిపోయారు. Out of 25, 20 dogs unfortunately died and 5 we had sent to veterinary hospital and we were able to save their lives. In this case, we have arrested 3 people.
All of them hail from Hyderabad area. దీంట్లో మనం ఒక .22 rifle weapon కూడా రికవర్ చేసాం, along with 6 mobile phones. So basically 3 people from Hyderabad, they came to Adakal village, Pona street dogs, without informing the local municipality and directly killing. This is not at all acceptable. It is a grave offense. So we had registered FIR under section 429 read with 34 IPC, along with section 11 of Prevention of Cruelty of Animal Act and section 27 of Arms Act. This kind of killing of innocent dogs in the streets is really not a good thing, and I really appeal to the public, in case of any such thing, kindly inform the local police or the local municipality so that we can rescue such dogs and bring them to the rescue dog homes. So today, 25 dogs with .22 caliber rifle, and to commit this crime, వాళ్ళు ఒక బెంజ్ కార్ తీసుకొని hyderabad నుంచి వచ్చారు. అది వెహికల్ కూడా సీజ్ చేయడం జరిగింది. So we have in our custody. The reason of killing was that they were saying ఏదో న్యూసెన్స్ గురించి ఇంతకుముందు ఒక పెట్ డాగ్కి ఏదో అటాక్ అయింది అక్కడ ఆ పొనకల్ విలేజ్లో. సో ఆ రివెంజ్ఫుల్ యాటిట్యూడ్లో వాళ్ళు సడన్గా నైట్ ఒక రోజు వచ్చి 25 డాగ్స్కి, స్ట్రీట్ డాగ్స్కి షూటింగ్ చేయడం జరిగింది. But these kind of incidents
Audio Jungle.